అనగా అనగా ఒక ఊళ్ళో గురు శిష్యులు ఉండేవారు. గురువు పేరు శివయ్య, శిష్యుడి పేరు రాఘవ. ఇలా వీళ్ళకి గురు శిష్యులకి చక్కగా చదువు చెప్తా ఉన్నాడు. ఎంతో బాగా రాఘవ చాలా చక్కగా మంచి చదువు కలవాడు, తెలివితేటలు ఉన్నవాడు అనమాట. అందరి శిష్యుల కన్నా కూడా అతనికి ముందుగానే చదువు కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయేసరికి గురువు చెప్తాడు, నువ్వుగా నువ్వు ఇంటికి వెళ్ళొచ్చు, గురుకులం వదిలిపెట్టి నువ్వు మీ ఇంటికి వెళ్ళొచ్చు, ఏమి ఇబ్బంది లేదు, నీకు అన్నీ వచ్చేసాయి అని చెప్పేసి గురువు శిష్యుడితో చెప్తాడు. చెప్పగానే అప్పుడు శిష్యుడు ఎంతో సంతోషపడి గురువుగారికి కాళ్ళకు దండం పెట్టి తాను ఇంటికి వెళ్ళడానికి ప్రయాణం సిద్ధమవుతాడు. కాగానే గురువు ఏం చేస్తాడు, శిష్యుడికి మంచిగా కాళ్ళకు దండం పెట్టిండు కదా, ఏమంటే శిష్యుడు ఏం చేస్తాడు, గురువు ఏం చేస్తాడు, ఒక అద్దాన్ని శిష్యుడికి ఇస్తాడు. ఇచ్చి ఏం చెప్తాడంటే, ఈ అద్దంలో గనక చూస్తే నీకు వాళ్ళ వ్యక్తిత్వం తెలుస్తుంది అని చెప్పి చెప్తాడు అనమాట గురువు. చెప్పగానే సరే గురువు గారు అని చెప్పేసి చక్కగా ఆ అద్దాన్ని తీసుకొని వెళ్తాడు. ఇక వెళ్ళగానే ఇట్లా వెళ్తూ వెళ్తూ ఉంటే ఫస్ట్ తన స్నేహితుడు కనపడతాడు. తన స్నేహితుడు కనపడంగానే అతనికి ఏంటి, ఈ అద్దంలో చూద్దాము మరి ఆయన గుణం ఎలా ఉందో తెలుస్తుంది అని చెప్పి అనిపిస్తుంది శిష్యుడికి. ఎమ్మటే తన స్నేహితుడికి ఈ అద్దంలో చూస్తాడు. చూసేసరికి అతనికి పైకి మాత్రం చక్కగా నువ్వు మంచిగా చదువుకున్నావురా, నీ చదువు అయిపోయిందిరా, నువ్వు ఇంటికి వెళ్తున్నావురా అని సంతోషంగా మాట్లాడినట్టుగా మాట్లాడుతున్నాడు. కానీ అద్దంలో మాత్రం నీ ఏమన్నా ఇదైతే మంచి చదువు అయిపోయింది, నువ్వు ఇంటికి వెళ్ళిపోతున్నావు, నాదేమో ఇంకా కాలేదు అది ఇది అని చెప్పేసి అతని మీద కుళ్ళు, ఈర్ష, ద్వేషాలు అన్నీ కూడా ఆ అద్దంలో కనపడుతున్నాయి అనమాట. సో అనిపించేసరికి అమ్మాయి ఎవడు మంచోడు కాదు, నా మంచి స్నేహితుడు అనుకున్నా నేను, మరి నేను వెళ్ళిపోతుంటే ఫీల్ అవుతాడు తప్పితే మరి నా చదువు కంప్లీట్ అయింది కదా అని వాడికి సంతోషం లేదు అని చెప్పి బాధపడుతూ సరేలే అని చెప్పేసి గురువుకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి, శిష్యుడికి సెండ్ ఆఫ్ ఇచ్చేసి, దోస్తుకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు మన రాఘవ. వెళ్ళిపోయాక ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ ఇతను గురుకులం నుంచి వచ్చాడని అందరూ కలిసి అతని దగ్గరికి పలకరించడానికి అందరూ ఇంటి ఇంటి బయటనే వచ్చేసి చుట్టూ మూగుతారు. మూగంగానే అందరు గురుకులం నుంచి వచ్చామని చెప్పేసి, నువ్వు బాగా చదువుకున్నావా అది ఇది అని అడుగుతారు. మంచిగా చదువుకున్నా అది ఇది అని చెప్తాడు అనమాట. చదువు కంప్లీట్ అయింది, అందుకే నన్ను గురువుగారు తొందరగా పంపించేశారని చెప్పి అందరితో తను చెప్తాడు రాఘవ. చెప్పేసరికి అందరు కూడా అతన్ని మెచ్చుకుంటారు. మెచ్చుకోగానే ఇతను ఏం చేస్తాడు, మళ్ళీ అద్దం టెస్ట్ చేద్దామని చేసి అద్దాన్ని పెట్టి చూస్తాడు. చూడగానే వాళ్ళందరికీ ఏమని ఉంటుందంటే, అదృష్టవంతుడు వీళ్ళ నాన్న, కొడుకు చదువు మంచి తొందరగా అయిపోయింది, ఇక కొడుకు దగ్గరికి వచ్చేసాడు, చేతికి వచ్చేసాడు అని చెప్పేసి అందరూ అతని మీద, తన తల్లిదండ్రుల మీద కుళ్ళుకోవడం స్టార్ట్ అవుతుందన్నమాట. అదంతా చూసి ఏమో వీళ్ళకి కూడా ఈర్ష్యాద్వేషాలే ఉన్నాయి నా మీద, నేను మంచిగా చదువుకొని వచ్చిందని ఎవరికి సంతోషం లేదు, ఇట్లా వచ్చానని మా నాన్న మీద కుళ్ళుతున్నారు, అది ఇది అని చెప్పేసి ఇక అతనికి బాధ అనిపించేసి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. వెళ్ళిపోయాక ఇంట్లోకి వెళ్తాడు. ఇంట్లోకి వెళ్ళంగానే ఇక తండ్రి దగ్గరికి వెళ్తాడు. తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, నాన్న మరి చదువు పూర్తయింది నాన్న, నేను వచ్చేసానని చెప్పేసి కాళ్ళకి దండం పెడతాడు తల్లిదండ్రులకి. తల్లిదండ్రులకు దండం పెట్టగా తల్లిదండ్రులు మంచిగా అంటారు కదా, నాయనా నీ చదువు పూర్తయి వచ్చింది, మాకు సంతోషం నాన్న, నువ్వు మంచిగా చదువుకున్నావు, నాకు అంతే చాలు నాన్న అని చెప్పేసి ఇద్దరు కూడా కాళ్ళకు దండం పెట్టిన కొడుక్కి పైకి లేపి ఇద్దరు కూడా ఆశీర్వదిస్తారు. ఆశీర్వదించగానే అమ్మ మా అమ్మ నాన్న మంచిగా నన్ను మెచ్చుకున్నారు, సో నాకు ఇప్పుడు ఏ ఇబ్బంది లేదు, మా నాన్న వాళ్ళు మంచి నిజమైన ప్రేమికులు అని చెప్పి తను అనుకుంటాడు. అనుకొని సరే ఎందుకైనా మంచిది అనిపించి అద్దంలో చూస్తాడు కొడుకు. చూడగానే తల్లిదండ్రులు అనుకుంటారు, అమ్మయ్య వీడి చదువు అయిపోయింది, ఇంకా డబ్బులతో పని లేదు మనకి, ఇక సంపాదనలో పడతాడు, మనకి ఇబ్బందులు తగ్గుతాయి, సంపాదన వల్ల మనం చేసిన అప్పులు తీర్చుకోవచ్చు, మరి కొంచెం ఇబ్బందులు అనేటివి ఉంటాయి కదా తల్లిదండ్రులు కూడా. ఇక నుంచి కొడుకుకి కొడుకుతో మనకు రాబడి వస్తుంది తప్పితే మనకి మనం పెట్టి పెట్టేది ఏముండదు, ఇక నుంచి కొడుకు చేతికి వచ్చాడు కాబట్టి మనకి ఇబ్బందులు తగ్గుతాయి అని చెప్పేసి తల్లిదండ్రి కూడా ఇద్దరు అనుకుంటా ఉంటారు. అనుకునేసరికి నేను చదువు పూర్తయి వచ్చింది, ఇప్పుడు ఇక నా సంపాదనకు ఆశపడతాండ్రు, ఇక నన్ను ఇక ఎట్లా అంటే ఇక నేను అప్పులు తీర్చుకునేటోళ్ళలాగా కనపడుతున్నా అంతే తప్పితే నేను చదువు పూర్తయి వచ్చిందని సంతోషపడట్లేదు, అమ్మ వాళ్ళకి నిజమైన సంతోషం లేదు అనే ఫీలింగ్లోకి కొడుకు వచ్చేసిండు అనమాట. వచ్చేసరికి ఇక తల్లిదండ్రులు కూడా మంచోళ్ళు కాదని అతని మనసులో పడిపోయింది. పడిపోగానే ఇక అతను ఏం చేసిండు, ఇక లాభం లేదని చెప్పేసి అద్దాన్ని పట్టుకొని గురువుగారి కాడికి పోయిండు. గురువుగారి కాడికి పోయి గురువుగారికి దండం పెట్టి, మరి గురువుగారు గురువుగారు నాకు ఈ అద్దం ఇచ్చారు కానీ మరి ఈ అద్దంలో నేను అందరి మంచి చెడులు చూస్తున్నా గురువుగారు, నాకెందుకో మనసు మంచిగా అనిపించట్లేదు, నాకేమి ఈ అద్దం వద్దు గురువుగారు, మరి మీ మీ అద్దం మీరు తీసేసుకోండి గురువుగారు అని చెప్పి చెప్తాడు గురువుగారితో. చెప్పగానే అప్పుడు గురువుగారు అంటారు, నాయనా ఈ అద్దం నీకు ఇచ్చింది ఎదుటి వాళ్ళని అద్దంలో చూడమని కాదు, నిన్ను నువ్వు ఈ అద్దంలో చూసుకుంటూ నీ తప్పులు నువ్వు దిద్దుకుంటూ మంచి భవిష్యత్తు కలిగి ఉంటావని నీకు ఈ అద్దాన్ని ఇచ్చాను. కాబట్టి అద్దాన్ని వేరే వాళ్ళకు చూడడానికి ఉపయోగించకు. ఎవరి దగ్గరికైనా వెళ్తున్నప్పుడు వాళ్ళ మీద నీకున్న చెడు అభిప్రాయం ఏమన్నా ఉందేమో అది నువ్వు అద్దంలో కలెక్ట్ చేసుకో, వాళ్ళతోటి అట్లా ప్రవర్తించకుండా మంచిగా ప్రవర్తించు, అప్పుడు నువ్వు మంచివాడిగా మారతావు, అన్ మంచిగా వాడిగా ఉంటావు, అందరికీ ఎదురు ఎదుటి వాళ్ళకి నువ్వు మంచిగా కనపడతావు, అప్పుడు ఎదుటి వాళ్ళు కూడా నిన్ను మంచిగా చూడడం మొదలు పెడతారు. కాబట్టి నువ్వు ఫస్ట్ నిన్ను నువ్వు దిద్దుకోవడానికి ఈ అద్దాన్ని ఉపయోగించు అని చెప్పి శిష్యుడు చెప్తాడు, శిష్యుడికి చెప్తాడు. చెప్పంగానే అయ్యో గురువుగారు నాకు ఇచ్చిన అద్దం ఇచ్చినందుకు ఉద్దేశం ఇదా అని చెప్పి గురువుగారికి దండం పెట్టి ఆ అద్దాన్ని మళ్ళీ ఇంటికి తీసుకుపోయి ఎవరిని కలవడానికి పోయినా, ఎవరిని ఎవరితో ఏ పని ఉన్నా కూడా, తన పని ఏదన్నా ఉన్నా కూడా ముందు అద్దంలో చూసుకొని తప్పులను దిద్దుకుంటూ తన మిగిలిన జీవితాన్ని చక్కగా గడుపుతూ మంచి వ్యక్తిగా ప్రజలలో పేరు తెచ్చుకుంటాడు. కథ నచ్చిందా ఫ్రెండ్స్? దేన్నైనా ఎలా ఉపయోగించుకోవాలో తెలవాలి, అంతేగాని నాకు ఇది వద్దు అని రిజెక్ట్ చేయకూడదు ఫ్రెండ్స్. ఉపయోగించుకోవడం తెలిస్తే అన్నీ మనకి ఉపయోగంగానే ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి కథ ఫార్వర్డ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Like, share and subscribe. Thank you for watching.